70 మిలియన్ టన్నుల బొగ్గులో 35 మిలియన్ టన్నుల బొగ్గు రాదు, మన రాష్ట్ర విద్యుత్ అవసరాలకు కూడా సరిపోదు. అంతేకాకుండా సింగరేణిలో ఒకనాడు 1,16,000 మంది కార్మికులు ఉండేవారు. ఇవాళ 42,000 మంది కార్మికులు కుదించబడ్డారు. ఇదే పరిస్థితి కొనసాగితే ఇంకా చాలామంది కార్మికులు ఉద్యోగాలు కోల్పోతారు. ఇవాళ ఈ సింగరేణి మీద ఆధారపడి 42,000 మంది పర్మనెంట్ కార్మికులు, ఉద్యోగులు, సుమారు 25 నుంచి 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ప్రత్యక్షంగాను, కొన్ని లక్షల మంది పరోక్షంగాను జీవిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి సింగరేణి కంపెనీ 100 సంవత్సరాల చరిత్ర పైగా ఉన్నటువంటి సింగరేణి కంపెనీ బొగ్గు బ్లాకులు లేకపోవటం వల్ల మూతపడే పరిస్థితి రావటం అంటే ఇది ప్రమాదం. బొగ్గు లేదా అంటే సింగరేణి ఇంకా దాదాపు 40 సంవత్సరాల పైగా తీయగలిగినటువంటి బొగ్గు ఉన్నది సింగరేణిలో. సింగరేణి కంపెనీయే ఐడెంటిఫై చేసింది, దాదాపు 13-14 బ్లాకులను ఐడెంటిఫై చేశారు. కానీ వేలంలో పాల్గొనకపోవడం వల్ల వేరే వాళ్ళకి పోయింది. అదే గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడే వేలం వేసినప్పుడు సింగరేణి పాల్గొని ఉంటే ఆ రెండు కంపెనీలకు వచ్చేది కాదు. ఎందుకంటే సింగరేణికున్నంత అనుభవం ఆ కంపెనీలకు లేదు, దీనికి ఉన్నటువంటి మ్యాన్ పవర్ కావచ్చు, మిషనరీ కావచ్చు, ఇవి కూడా వేరే కంపెనీలకు లేవు కాబట్టి వాళ్ళకి అంత అడ్వాంటేజ్ ఉండదు కాబట్టి మనకే వచ్చాయి. కానీ ప్రభుత్వ విధానం వలన అవి రాలేదు. ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము కోరుతుంది ఏంటంటే ఈ వేదిక ద్వారా మీరు బొగ్గు బ్లాకుల వేలంలో పాల్గొనండి. పాల్గొనడం ద్వారా సింగరేణి కంపెనీకి నష్టం జరగదు. ఎందుకంటే పాల్గొనకపోతేనే 14% రాయల్టీ, మరో 14% మనకి అలాట్మెంట్ చేసినందుకు 28% మనం కట్టాల్సి వస్తుంది. అదే మనం గనక వేలంలో పాల్గొని తీసుకుంటే 4.5% మాత్రమే వేలంలో పాల్గొన్నందుకు షేరు, అదేవిధంగా రాయల్టీ 14% అంటే 18.5% మాత్రమే అవుతుంది. ఇది కంపెనీకి లాభమే కానీ నష్టం కాదు. కంపెనీకి నష్టం లేనప్పుడు భవిష్యత్తు సింగరేణికి కోలు అవసరం ఉంది కాబట్టి తప్పనిసరిగా పాల్గొనాలని ఈరోజు మేము అందరం కలిసి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి భట్టి గారిని కలిసాం.
కలిసి మేము మెమోరాండం ఇచ్చాం. ఇచ్చి మేము మా గుర్తింపు ప్రాతినిధ్య సంఘం, ఆఫీసర్స్ అసోసియేషన్ అందరం కలిసి ఇచ్చాం. మీరు మాకు వేలంలో పాల్గొని కొత్త బ్లాకులు వచ్చేటట్టుగా చేయాలని కోరాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఆ విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకొక ప్రమాదం ఏంటంటే మా సింగరేణికి ఈనాడు వస్తున్నటువంటిది, ఒక పక్కన కోల్ ఇండియాలో బొగ్గు తక్కువ రేటుకి అమ్ముతూ ఉన్నారు. సింగరేణిలోనేమో గతంలో మేము పెంచాము, దానివల్ల కంపెనీకి కూడా లాభం వస్తుంది, లాభాల నుంచి వాటా కూడా మేము అందరం కూడా తీసుకుంటున్నాం. కానీ ఇప్పుడు అక్కడ నుంచి రైల్వే మూవ్మెంట్ పెరిగింది, ఇంకా పెరుగుతుంది కూడా భవిష్యత్తులో. ఎందుకంటే థర్డ్ లైన్ కూడా ఏర్పాటు చేసే గవర్నమెంట్ కాబట్టి థర్డ్ లైన్ వచ్చిన తర్వాత కోల్ ఈజీగా అక్కడి నుంచి యాక్సెసిబుల్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ బొగ్గు రేటు వాళ్ళు తగ్గించి ఇస్తున్నారు కాబట్టి మా మార్కెట్ పోతుంది. ఈ మార్కెట్ లేనప్పుడు సింగరేణి భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకం అయింది. కాబట్టి తప్పనిసరిగా కొత్త బ్లాకులు వస్తే ప్రొడక్షన్ పెరిగితే కాస్ట్ తగ్గుతుంది. కాబట్టి మాకు రేటు ఈ రేటుతో అమ్ముకున్నా కూడా కంపెనీ లాభాలతో సర్వైవ్ అయింది. కాబట్టి మేము ప్రెస్ ద్వారా మేము కోరుతున్నది ఏంటంటే ఈ ప్రభుత్వం వేలంలో పాల్గొనడానికి సింగరేణికి అనుమతి ఇవ్వాలి. అట్లాగే ఈ కొత్త మైన్స్ వచ్చినటువంటి దానిలో కూడా కోల్ తీసే దాంట్లో సింగరేణి చేయాలని కూడా మేము సింగరేణి మేనేజ్మెంట్ని కూడా దీని ద్వారా కోరుతా ఉన్నాం. ఎందుకంటే సింగరేణిలో 100 సంవత్సరాల చరిత్రలో ఓపెన్ కాస్టుల్లో బొగ్గు తీసే పని సింగరేణి కార్మికులు, పర్మనెంట్ కార్మికులే చేసేవాళ్ళు, అవుట్సోర్సింగ్ మాత్రమే కాంట్రాక్టర్లకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ అవుట్సోర్సింగు ఏదైతే ఓబీ ఉన్నదో దాన్ని అట్లనే ఉంచినా కోల్ తీసేది మాత్రం సింగరేణికే ఇవ్వాలని కూడా మీ ద్వారా కోరుతున్నాం. అట్లనే ఒక 2-3 మైన్స్ గతంలో తాడిచెర్ల 2 మైను అది మాకు ఇచ్చారు, రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడే సింగరేణికి అది వచ్చింది. అది మేము తీయకపోవటం వల్ల అది ఆగిపోయింది. ఇప్పుడు దాన్ని కంటిన్యూగా మాకు ఇవ్వాలని, అట్లనే భూపాలపల్లి దగ్గర వెంకటాపూర్ అంటే పివి నరసింహరావు మైన్ అని మేము ఐడెంటిఫై చేసి ఖర్చు పెట్టి అంతా తయారు చేశాం. ఆ మైన్ని కూడా సింగరేణికి ఇవ్వాలని, అట్లాగే ఈ సింగరేణిలో ఎన్విరాన్మెంటు, ఫారెస్ట్ క్లియరెన్స్ లేక మాకు అలాట్మెంట్ చేసినవి కూడా కొన్ని రాకపోవటం వలన ఇప్పుడు కార్మికులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తీసేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి అవి కూడా ప్రభుత్వం తొందరగా తీసుకురావాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Dear friends, నా పేరు
ఇప్పుడు కోల్ మైన్స్ ఇప్పుడు ఆడటం అనేది ఎంతవరకు కరెక్ట్?
మీరేమన్నారంటే కోల్ ఇండియా మనకంటే 32% తక్కువ కాస్ట్తో బొగ్గు తీస్తుంది, ఇక్కడ కార్మికులు సరిగా పనిచేయకపోవడం వల్లనే ఇటు జరుగుతుందని మీరు చెప్పారు. ఇది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే జియోలాజికల్ కండిషన్ వలన వాళ్ళు మనకంటే తక్కువ కాస్ట్ తీయగలుగుతున్నమాట వాస్తవం. అక్కడేంటంటే ఒక్క తట్ట మట్టి తీసి అవతల పోస్తే 6 తట్టల బొగ్గు తీసుకోవచ్చు. అంటే ఒక టన్ను మట్టి తీస్తే 6 టన్నుల బొగ్గు వస్తుంది వాళ్ళకి. మనం ఇక్కడ 9 నుంచి 12 టన్నుల మట్టి తీస్తే ఒక్క టన్ను బొగ్గు దొరుకుతుంది. దీనికి కారణం కార్మికుల అధికారుల కాదు, జియోలాజికల్ కండిషన్స్. అది ఇలాంటి కోల్ ఇండియాలో ఉన్న కండిషన్స్ ఇవాళ సింగరేణికి ఉంటే అసలు మహా అద్భుతం చేయగలిగే వాళ్ళం మనం. ఇక్కడ చాలా ఇక్కడ అధికారులు కానీ, సూపర్వైజర్స్ కానీ, కార్మికులు కానీ, Coal India officers, Coal India వాళ్ళే మెచ్చుకుంటారు ఇక్కడ నుంచి చూసిపోయిన వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ చాలా మంచిగా చేయగలుగుతారు కార్మికులు, చేస్తున్నారు కార్మికులు కానీ సూపర్వైజర్స్ అయినా అధికారులు. కాబట్టి అది కాదు రీజను. ఇక రెండోది మీరు చెప్పింది ఏంటంటే 10 సంవత్సరాల నుంచి మీరు దీన్ని వ్యతిరేకించలేదు ఎందుకు అనేది వాస్తవం. కానీ 10 సంవత్సరాల నాడు అమెండ్ చేశారు యాక్ట్ని, దానికి వ్యతిరేకంగా చాలాసార్లు ధర్నాలు చేశాం. మీకు ప్రెస్ అండ్ మీడియాలో కూడా అన్నిట్లో వచ్చింది, చాలా జరిగినాయి. దాని తర్వాత వాళ్ళు వేలంలో వచ్చింది ఒక 4-5 సంవత్సరాల క్రితం వేలం పెట్టారు. అప్పుడు మేము ఇది చేస్తే అప్పుడున్న గవర్నమెంట్ ఏం చెప్పిందంటే మనకి వేలం లేకుండానే ఇప్పిస్తాం మేము, గవర్నమెంట్ ఇది అంటే మేము కూడా మంచిదే అన్నాం, వేలం లేకుండానే వస్తే మంచిదే కదా, మనకే వస్తాయి కదా అని మేము చూసాం కార్మికులుగా. కానీ ఈనాడు ఆచరణలో చూస్తే ఏంటంటే ఆ గవర్నమెంట్ చెప్పింది తప్పు. వాళ్ళు ఏంటంటే కొంతమందికి కావాలని ఆ మైన్స్ ఇప్పించుకోవడం కొరకు వేలములో పాల్గొనొద్దని సింగరేణికి చెప్పి నిబంధన పెట్టి వాళ్ళకి మీకు తెలుసు ఎవరెవరికి వచ్చిందో, అవంతిక కంపెనీ ఎవరిదో తెలుసు, అరవిందో కంపెనీ ఎవరిదో తెలుసు. కాబట్టి మేము అది ఓపెన్గా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అది ఆ ప్రభుత్వ విధానం వల్ల జరిగింది. ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతుంది ఏంటంటే మీరు పార్టిసిపేట్ చేయడానికి సింగరేణికి అవకాశం ఇవ్వండి, మేము పార్టిసిపేట్ చేస్తాం, కంపెనీ లాభాలు తీసుకొస్తామని చెప్పడానికి ఇది ఏర్పాటు చేసాం. ఇప్పుడు మా అధికారుల సంఘం నాయకులు మాట్లాడతారు. లక్ష్మీపతి కూడా.
ఆ రోజు టీవీ.